Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్ గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు అనేవి కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేవి పరిగెత్తుకుంటూ వస్తాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు అనేవి పరిగెట్టుకుంటూ వస్తున్నాయని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ విషయంలో నారా లోకేష్ కి 100కి 100% మార్కులు వేయచ్చు. ఎందుకంటే ఆయన పనితనం అలా ఉంది కాబట్టి. మనం తాజాగా చూసుకుంటే ఈరోజు reliance industries సంబంధించి 65,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 500 ప్లాంట్లు నిర్మించడానికైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో reliance industries అధినేతలందరూ కూడా వచ్చి అక్కడ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దాదాపుగా దీని మీద 2,25,000 వరకు కూడా ఉద్యోగాలు అవకాశాలు దొరికే అవకాశం ఉందంట. ఇప్పుడు వరకు కూడా reliance industries పెట్టిన పెద్ద పెద్ద పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో పలు రాష్ట్రాలతో పోల్చుకుంటే అది మొదటగా గుజరాత్ అయితే రెండో రాష్ట్రం మనదే అనేటట్టు కొంత పేరు కూడా వస్తుందంట. అంటే reliance industries పెద్ద కంపెనీస్ ఎక్కడెక్కడ ఇండస్ట్రీస్ పెట్టింది అని చెప్పి ఒక లిస్ట్ తీస్తే అందులో మన స్టేట్ సెకండ్ వస్తుందంట. ఒకేసారి 65,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు అనేవి reliance industries తో నారా లోకేష్ గారు మొన్న అమెరికా పర్యటనకు ముందు నెల రోజులకు ముందు ముంబైలోని ముఖేష్ అంబానీతోను అతని కొడుకైన అనంత్ అంబానీతో మీటింగ్ అవడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే కేవలం 30 రోజుల్లోనే reliance industries అధినేతలందరూ కూడా వచ్చి 65,000 కోట్ల రూపాయల పెట్టుబడులు అనేవి ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడి పెడతామనేటట్టు ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. రీసెంట్ గా చూసుకుంటే టాటా గ్రూప్ కు సంబంధించిన చైర్మన్ కూడా వచ్చి చంద్రబాబు నాయుడుని కలవడం జరిగింది. దానికి సంబంధించి వైజాగ్ లో ఒక టీసీఎస్ కంపెనీ కూడా పెడతాము, దాదాపుగా 10,000 మందికి ఉద్యోగాలు దొరుకుతాయి అనేటట్టు. రెండోది వచ్చేటప్పటికి 40,000 కోట్లతో టాటా పవర్ కంపెనీ ఏదైతే ఉందో టాటా పవర్ ను కూడా ఆంధ్రప్రదేశ్ లో ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అంతకుముందు కూడా మనం చూసుకుంటే నారా లోకేష్ గారు అమెరికా పర్యటనలో భాగంగా చాలా పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలతో మాట్లాడడం జరిగింది. అదే నేపథ్యంలో అర్సెల్ మిట్టల్ అనే స్టీల్ కంపెనీతో దాదాపుగా 1,40,000 కోట్ల రూపాయల డీల్ అనేది కేవలం ఒక వీడియో కాన్ఫరెన్స్, అంటే ఒక వీడియో కాల్లోనే మీటింగ్, జూమ్ మీటింగ్ అయ్యి వెంటనే కూడా ప్రాజెక్ట్ ఓకే అవ్వడం జరిగింది. అర్సెల్ మిట్టల్ అని చెప్పి ఫారిన్ కంపెనీ. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అంతకుముందు మనకి మెయిన్ గా బీపీసీఎల్ కి సంబంధించి 60,000 కోట్లతో మచిలీపట్నంలో పోర్ట్ ఏరియాలో ఒక ఆయిల్ రిఫైనరీకి సంబంధించిన ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అవుతున్నట్లు కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకే ఈ ప్రాజెక్ట్ అనేది ఓకే అవడం అయితే జరిగింది. అయితే ఇలా చూసుకుంటే దాదాపుగా ఇప్పుడు వరకు కూడా 3 లక్షల కోట్ల వరకు, దగ్గర దగ్గరగా 3 లక్షల కోట్ల వరకు కూడా ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులే కానీ నిరుద్యోగులే కానీ అందరినీ ఉద్దేశించుకొని ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు టార్గెట్ గా నారా లోకేష్ గారు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తూ నారా లోకేష్ గారు అయితే పారిశ్రామిక రంగాన్ని, IT రంగాన్ని బాగా డెవలప్ చేసే విధంగా ఆయన చాలా కష్టపడుతున్నారని మనం అయితే చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని అంటే ఇది ఒక శుభ పరిణామం మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రాష్ట్రానికి వచ్చి ఎవరైనా పెట్టుబడులు పెట్టాలన్నా, ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టాలంటే మెయిన్ గా కావాల్సింది రాష్ట్రంలో వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానీ, వాళ్ళకి కావాల్సిన సబ్సిడీలు కానీ అన్ని కూడా ఇవ్వడం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కూడా సమగ్రంగా జరుగుతున్నాయి కాబట్టే ఈరోజు పెట్టుబడులు అనేవి వాటంతట అవే చాలా ఈజీగా పరిగెట్టుకుంటూ వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప గొప్ప కంపెనీలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మొన్న నారా లోకేష్ గారు ఏదైతే అమెరికా టూర్లో మైక్రోసాఫ్టే కానీ, అమెజాన్ కానీ, ఫేస్బుక్ కానీ ఇలా కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీలతో, ఎంఎన్సీ కంపెనీలతో ఆయన డీల్ మాట్లాడడం జరిగింది. వాళ్ళకి ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, ఖచ్చితంగా ఇక్కడ పెట్టడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయని చెప్పి ఆలోచించుకొని ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి వాళ్ళైతే ఈ 5 ఏళ్లలో మాత్రం అడుగు పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా నారా లోకేష్ గారు అయితే మాత్రం IT శాఖకి 100కు 100% 100% కృషి చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవాలి.